నడురాత్రి ఎరుదెంచె నరలోకనాథ కడుడస్సి నాడవు కనుమోర్తువేమో. సూత్రాల్ని బట్టి దీర్ఘాక్షరాలు గురువులు, అంతేనా? మూడేనా? దీర్ఘాక్షరాలు గురువులు, తర్వాత ఒత్తు కంటే ముందున్నాయి గురువులు, ఒత్తు కంటే ముందున్నాయి గురువులు, తర్వాత సున్నా విసర్గ పొల్లుతో కూడిన అక్షరాలు గురువులు. ఓకేనా? మిగతా ఏం లేవు కాబట్టి మిగతా అన్నీ లఘువులు. మనము ఇంద్రగణాలు సూర్యగణాలు అని చెప్పుకున్నాం. ఏమైనా నల నగ సల భరతలు నా నిలమిని ఈ ఆరు గణములు ఇంద్రగణంబుల్ గల నగనములీరెండును జలజాప్త గణములయ్యే జగదాధార. నల నగ సల భ ర త ఇవి ఇంద్రగణాలు, ఇవి సూర్యగణాలు. ఏమన్నాడు? ద్విపద లక్షణం ఏంటి? ఎలమిన్ మూడింద్రగణంబులపై నొక్క సూర్యగణము పొందించిన సల్లలితముగ ద్విపదయండ్రు పదములు రెండు ప్రాసమేకము కృష్ణ. తాతంభట్టు రాసిన పద్యం. ఎలమిన్ మూడింద్రగణంబులపై నొక్క సూర్యగణము పొందంచిన సల్లలితముగా ద్విపదయండ్రు పదములు రెండు ప్రాసమేకము కృష్ణ అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ చూడండి, మూడు ఫస్ట్ ఏం కావాలి? మూడు ఇంద్రగణాలు. సల సల సల, ఇది గల. గల అన్నా హగనము అన్నా ఒకటే. అర్థమైందా? అవునా? సల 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 మూడు ఇంద్రగణాలకు వచ్చినాయి. తర్వాత ఏమన్నాడు? ఒక సూర్యగణం. దీనికి కూడా అంతే, సల భ సల మళ్ళా గల. ఓకేనా? సల భ సల గల. ఈ గలని హ అని కూడా అంటాం. ఓకేనా? తర్వాత ఏమన్నాడు? ప్రాసమేకం కృష్ణ. ప్రాసము ప్రాస నియమం ఉండాలి. ప్రాస నియమం ఉంది కాబట్టి దీన్ని జాతి పద్యము అన్నాడు. మరి దీనికి యతి స్థానం ఏంటి అంటే ఒకటో పాదంలోని ఒకటో అక్షరానికి మూడవ గణంలోని ఒకటో అక్షరంతో యతి మైత్రి చెల్లుతుంది. ఇగో పాదంలోని ఒకటో అక్షరానికి మూడవ గణంలోని ఒకటో అక్షరంతో యతిమైత్రి చెల్లుతుంది. కాబట్టి దీన్ని ద్విపద అంటారు. ఎందుకు ద్విపద అంటారు? దీంట్లో రెండే పాదాలు ఉంటాయి కాబట్టి ద్విపద. ఓకేనా? ఏంటి ఫస్ట్ సూత్రం ఏంది? మూడు ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణము. అవునా? రెండు పాదాలు ఉంటాయి, యతి ప్రాస నియమం ఉంటుంది కాబట్టి ప్రాస యతి చెల్లదు. ఓకే.